ఈ రాష్ట్రాలలో అన్న పేరులోనే ఉంది తోపు దుర్తి ఆయన ప్రజాసేవలో చేస్తున్న పనులు చూస్తుంటే అన్నను మించిన తోపు లేడని కూడా అనిపిస్తుంది అందుకే రోజు ఈ సభా నేత నుంచి పరిటాల ఫ్యామిలీకి సవాల్ చేస్తున్నా మా అన్న తోప మీకు వీలైతే ఆపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఆ ప్రకాశన్న అడ్డాన్ని ఈ ఎన్నికల్లో కూడా నిరూపించాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఓటు కోసం ఎంత సిన్సియర్ గా మీకు మంచి చేస్తూ సంక్షేమం అభివృద్ధి జగన్ లో ఇచ్చిందే కాకుండా తన సొంత డబ్బులతో కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మీ మొహల్లో సంతోషం చూడాలనుకున్న వ్యక్తి ముఖ్యంగా ఇరవై కోట్ల రూపాయలకు ఈరోజు అమ్మకాయలు పెట్టి వారి రైతులు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జీవనోపాధి కల్పించాలనుకున్నా మా తోపుదత్తి ప్రకాశందరినీ మహిళ ఒంటరి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నారు సో మనల్ని సంతోషంగా పెడుతున్న జగన్ అన్నీ ప్రకాశంద అలాగే మన సోదరి శాంతమ్మని గుర్తు పెట్టుకొని సారి గుర్తు కొట్టేసి మళ్ళీ ఈ సంక్షేమాన్ని అభివృద్ధిని రెట్టించిన పద్ధతిలో మళ్ళీ అందుకోండి మీకు సర్వీస్ చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్